హాయ్ హలో ఎవ్రీవన్, మేము గాంధీనగర్ వెళ్దామని సంతకు బయలుదేరాం. రోడ్ అంతా కూడా రోడ్ వర్క్ జరుగుతుంది గాంధీనగర్కి వెళ్ళే దారిలో. చాలా మంచిగా ఎలడుపుగా చాలా బాగా చేశారు. ఎందుకంటే డే అండ్ నైట్ ఎప్పుడూ కూడా రష్గా ఉంటుంది. ఈ రోడ్ అనేది శివరాత్రికి సంగం కొంచెం ఆ టైంలో అయితే ఇంకా అసలు ఫుల్ రష్ అన్నమాట. ఎప్పుడు చాలా పెద్ద ఊరు కావడంతో చిన్న చిన్న క్యాంపులు, రంగాపూర్ క్యాంపుగా ఇలా మూడ్లగిరి క్యాంపు, సత్యవతి క్యాంపు, ఇలాంటి క్యాంపుల మీదుగా ఈ మార్గం ఎంత సుందరవంగా ఉంటుందో. దేవస్థానాలు, ఇళ్ళు, కాలువ గొట్లు చాలా బాగుంటుంది. కానీ రోడ్ అనేది చిన్నగా ఉండడం వల్ల బాగా వర్క్ చేస్తున్నారు. బట్ ఏంటంటే రోడ్లో అడ్డంగా చెట్లు అనేవి ఉన్నాయి. అవి కొంచెం తీయకుండానే అలా వర్క్ చేయడం కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే నైట్ టైం ఎవరైనా బైకుల మీద వెళ్ళేవాళ్ళు, లారీల మీద వెళ్ళేవాళ్ళు ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి గురవచ్చు అనిపించింది. బట్ వర్క్ అయితే చాలా బాగుంది. రోడ్ అనేది చాలా ఎలడుపుగా చేశారు. ఎంట్రన్స్లో అయితే ఇది శివాలయం అనమాట. చాలా పెద్ద ఫేమస్ ఈ దేవస్థానం. అసలు మన ఆంధ్రులకు పెట్టింది పేరు జలహళ్లి క్యాంపు. ఇంకా అనేక ఆచారాలు, సాంప్రదాయాలు, కట్టు బొట్టులతో చక్కగా దేవస్థానాలతో, పూజలతో, పునస్కారాలతో, పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహంతో దర్శనమిస్తూ ఎంతో సుందరంగా అద్భుతంగా ఉంటుంది ఈ గాంధీనగర్. ఇక్కడ కట్టుబాట్లు, సాంప్రదాయాలు చాలా బాగుంటాయి. ఒకరినొకరు ప్రేమించుకోవడాలు, అందరూ ఈది అరుగుల మీద కూర్చోవడాలు, గవర్నమెంట్ హాస్పిటల్స్, ఇళ్ళు దగ్గర దగ్గరగా పక్క పక్కనే ఉండే ఇళ్ళు, చాలా సుందరమైన ప్రాంతం గాంధీనగర్. నాకు చాలా ఇష్టం. ఊరు చాలా సుందరంగా, అందంగా, అందమైన భవంతులతో, అలాగే మంచి రోడ్డు మార్గాలతో చాలా బాగుంటుంది ఈ ఊరైతే. సరదాగా ఎప్పుడైనా మేము అప్పుడప్పుడు సంతకు వెళ్తాం. ప్రతి ఆదివారం ఈవినింగ్ సంత పెడతారు. చాలా పెద్ద సంత. కూరగాయలు, ఇళ్ళు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. చక్కటి పూల మొక్కలతో బయట అందరూ మనుషులు కనపడుతూ కూర్చోవడానికి అనుకూలంగా ఉండేలాగా చిన్న చిన్న వంతెనలా పెట్టుకుని, అదే ఏమంటారు, ఇలా బల్లల్లో వేసుకుని ఆడవాళ్ళు మగవాళ్ళు ఇంకా రోడ్ల మీద కూర్చోగలిగేది. మన ఆంధ్రుల సాంప్రదాయం కనపడే ఊరన్నమాట. కూరగాయలు అనేవి ఫ్రెష్గా మంచి అనుకూలమైన రేట్లో చుట్టుపక్కల ఎక్కడైనా పండిస్తే ఇక్కడ తీసుకొచ్చి సంతలో పెడతారు కాబట్టి ఇక్కడ ఆడవాళ్ళంతా ఇక్కడికి వచ్చి కూరగాయలు తీసుకుంటున్నారు. ఎంత బాగా అనిపించిందో, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది కనిపించారు, చాలామంది మాట్లాడారు అండ్ మీ ఛానల్ చూస్తుంటామని చెప్పారు. తాతయ్య గారు కూడా వచ్చి కావాల్సిన కూరగాయలు అనేది తీసుకుంటున్నారు ఈ తాతయ్య గారు. ఎనివే గాజులు, ఆడపిల్లల చేతుల నిండా వేసుకునే గాజులు, చిన్నపిల్లలకి కావాల్సిన బొట్టు బిళ్ళలు, చక్కటి పూలు, ఆకుకూరలు, కూరగాయలు అన్నీ దొరికాయి. పచ్చిమిరపకాయలు తీసుకున్న ఎండు మిరపకాయలు, మొలకలు కూడా కట్టి అమ్ముతున్నారు. చక్కగా వేడివేడి బజ్జీలు, పకోడీలు, స్మెల్ అయితే అద్దిరిపోయింది అనుకోండి. మొలకలైతే హెల్దీ ఫుడ్, అలాంటివి కూడా అమ్ముతున్నారు. ఈ పూలు అమ్మే అబ్బాయి మన ఛానల్ చూస్తున్నట్టున్నాడు. బట్ నేను వీడియో తీస్తుంటే చాలామంది మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయిన వాళ్ళు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ మేము ఈ షాప్కి రావాలనుకుంటున్నాం, హాయ్ అని పలకరించారు. ఇక్కడ స్టీల్ సామానాలు, కూరగాయలు, ఫ్రూట్స్ ఇలా అన్నీ అమ్ముతున్నారు. చాలా బాగా అనిపించింది ఊరు అంతా చూస్తూ సరదాగా సంత చేసుకుని నేను గణేష్ తిరిగి అయితే వచ్చేసాం.
మార్గం మధ్యలో ఝాన్సీ వదిన వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం. ఇవన్నీ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో మొక్కలు అన్నమాట. ఇందాక వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వచ్చేసాము. శివాలయం మళ్ళీ క్రాస్ చేసి ఇంటికి వచ్చేస్తున్నాం. నాకు నచ్చింది మీతో షేర్ చేసుకుంటున్నాను. Thank.